బైబిల్ కొనుక్కుంటే దేవుని బిడ్డలు, బాప్తిస్మం పొందితే దేవుని బిడ్డలు, చర్చికి వెళ్తే దేవుని బిడ్డలు, వైట్ షర్ట్ వైట్ ప్యాంట్ లేక వైట్ శారీ కట్టుకుంటే దేవుని బిడ్డలు. ఇది లోకమంలో గుర్తింపు. కానీ దేవుని సన్నిధిలో గుర్తింపు ఎలా వచ్చింది తెలుసా? ఆమేన్, హల్లెలూయా. ఎలా గుర్తింపు వస్తే దయ్యానికి తెలుసు ఎప్పుడు మిమ్మల్ని భయపెట్టాలో, ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేయాలో, ఎప్పుడు మిమ్మల్ని కృంగదీయాలో, ఎప్పుడు మిమ్మల్ని పిరికివారిని చేయాలో సాతాను గాడికి బాగా తెలుసు. ఒక్కసారి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు వారితో లేని సమయంలో శిష్యులు ఏం చేశారంటే సముద్ర ప్రయాణం కొనసాగించారు. ఏం చేశారంట?
సముద్ర ప్రయాణం.
ఎప్పుడు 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 ప్రారంభించారు వాళ్ళు?
యేసయ్య వాళ్ళతో లేని.
వింటున్నారా? వింటున్నారా? సముద్ర ప్రయాణం కొనసాగించారు. సముద్ర ప్రయాణము కొనసాగించారు. ఆ కొనసాగి వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు. బైబిల్లో రాయబడింది యోహాను సువార్త ఆ ఆరో అధ్యాయము పదిహేడో వాక్యం చూడండి ఒకసారి.
చీకటి ఆయనుగా యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు, ఇంకనూ రాలేదు.
చీకటి ఆయను గాని ఏంటంటే యేసయ్య అక్కడ ఇంకా రాలే, ఆయన దగ్గర లేడు, ఇంకా వారి దగ్గర లేడు. వారి దగ్గర లేడని సంగతి తెలుసుకొని ఈ ఉడుకప్పు లాంటి బతుకులు ఏంటంట, స్టాండర్డ్ లేని భక్తి భక్తి కొనసాగిస్తున్న వారు, పునాది లేని క్రైస్తవంలో పునాది లేని జీవితాలు జీవిస్తున్న వారు, ఈ క్రైస్తవులను దేవుని నమ్ముకున్న బిడ్డలు భయపెట్టాలని రకరకాల ప్రయత్నం చేస్తారు.
అప్పుడు పెద్ద
దేవుని మీరు గమనించండి, చీకటి ఏంది రా చదవడం వల్ల అంతలో చీకటి ఆయను కానీ యేసు వారి దగ్గర లేడు.
అంతలో చీకటి ఆయను. అప్పుడు పెద్ద గాలి విసిరగా, పెద్ద గాలి విసిరగా
ఏమొచ్చిందంటే అప్పుడు ఎందుకు గాలి ఎక్స్ట్రా చేసింది అక్కడ? యేసు అక్కడ.
లేడు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, ఈ రాత్రి మీరు ఈ ప్రసంగాన్ని లేక ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలారా మీరు ధన్యులు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మానవ చరిత్రకు ఒక ఆధారం ఈ రాత్రి. ఆమేన్, హల్లెలూయా. భక్తునికి ఒక చరిత్ర ఆధారం. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి గేదెలు కాసుకున్నాడు కూడా అర్థమైపోద్ది దేవుని యొక్క వాక్యం. సాతాను గాడికి తెలుసు యేసయ్య ఉన్నాడో లేడని. ఆయన ఉంటే ఎలా ఉంటుందో, ఆయన లేకపోతే ఎలా ఉంటుందో ఈ రాత్రి మీకు తెలి భక్తి జీవితం కొన పరిపూర్ణం అయిపోతుంది. ఈ రోజు మీకు తెలిసిపోతుంది ఆత్మీయ పాఠం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంతలో అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము ఏంటంటే గాలికున్న గాలికున్న స్వభావం ఏంటి?
సముద్రము పొంగుచుండెను, పొంగుచుండెను.
ఎగిసెగిసిపడింది. నా పొంగును చూడు, నన్ను చూడు, నన్ను ఎవరు ఏమి చేయలేరని, నన్ను ఎవరు ఏమి చేయలేరని.
ఏమి చేయాలి?
ఎస్, మనం చేయలేకపోవచ్చు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు అణచగలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆ పొంగును అణచగలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. అది ఎటువంటిది అయినా సరే దాన్ని కాళ్ళ కింద తొక్కి నలపగలిగిన దేవుడు.
అణచు
ఆమేన్, హల్లెలూయా. అటువంటి జీవం గల దేవుడు నమ్మిన మనము, జీవం గల దేవుడు నమ్మిన మనము భయపడనే. సీయోను, సీయోను ధైర్యముగా ఉండు. ఎవరంట?
ధైర్యంగా
సియోన్ అనే పదము కాదు నీ పేరు పెట్టుకో. నీవు ధైర్యంగా ఉండాలి. ఉండాల్సిన రోజులు ఆసన్నమైనవి. ధైర్యంగా ఉండాల్సిన రోజులు ఆసన్నమైనవి కనుక మనము ధైర్యం చెడకూడదు. దేవుని బిడ్డలారా, అప్పుడు గాలి అంట ఏమైందంట?
విసరగా, గాలి విసరగా సముద్రము పొంగుచుండెను.
గాలి ప్రారంభమయ్యే ముందు ఎవరు ఎక్కడ ఎవరున్నారు? అక్కడ శిష్యులు మాత్రమే ఉన్నారు.
శిష్యులు
అది అనుకుంది గాలి, ఎవరు లేరు వీళ్ళు రక్షించేవారు, వీళ్ళు కాపాడేవారు, వీళ్ళ బాధల్ని, కష్టాల్ని, దిగుల్ని, చింతల్ని, అప్పుల్ని, వీరి విరోధుల్ని అణిచేవారు ఎవరూ లేరు పాపం అనుకుంది ఆ పాపిష్టి పాపం. అర్థమైతే నా మాట మీకు?
అర్థమవుతుంది.
ఎవరూ లేరు. ఎస్, ఎవరూ లేరు, నిజమే. నీ కంటికి కనపడ్డ మా దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆ నీ కంటికి, నీ ఒంటికి, నీ కా నీ ఆస్తి ముందు నా దేవుడు కనిపించవచ్చు, కానీ ఆయన చేయాల్సిన కార్యక్రమాలు ఆయన భక్తుల పట్ల చేస్తూనే ఉంటాడు.
చేస్తున్నాడు.
ఆమేన్, హల్లెలూయా. ఆ ఈ వాక్యాన్ని మీరు అలా గుర్తుంచుకున్నా చెప్పండి. ముగ్గురు నేశారంట అగ్నిగుండంలో. ఎంతమంది నేశారంట?
ముగ్గురునే సార్.
ఆ రాజు అన్నంట, అరే రాత్రి అగ్నిగుండంలో వేసాం కదా, వారు చనిపోయి ఉంటే వాళ్ళ కాలకుండం కొంచెం అగ్ని వేసి బూడిదేటుగా కాల్చడానికి పంపించారంట. ఈ పనివారు ఇద్దరు ముగ్గురు నలుగురు వచ్చేసి ఎక్కడ అగ్నిగుండం వేస్తారో అగ్నిగుండం దగ్గరకు వచ్చారంట. వీళ్ళు వస్తే లోపల అగ్నిగుండం ఏం చేస్తారంట?
తిరుగుతా ఉన్న నలుగురు
ఏంది వాళ్ళు అగ్నిగుండం చుట్టూ తిరుగుతున్నారంట.
సంతోషం తిరుగుతా.
వేసిన ఎంతమందిని?
ముగ్గురిని.
వేసిన ఎంతమందిని?
ముగ్గురిని.
ఇప్పుడు అక్కడ ఎంత ఎంతమంది కనిపించారంట? ఈ నాలుగో వ్యక్తి ఎవరు?
నలుగురు.
ఏసే కదా. అక్కడ చెప్పలు కొట్టచ్చు కదా మరి. ఆమేన్, హల్లెలూయా. ఆయన శ్రమలో నీతో ఉండే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నీ బాధల్లో నీతో ఉండే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నీ అనారోగ్యంలో నీతో ఉండే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను కాపాడ నీతోనే ఉండే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఆ సంగతి రాజు దగ్గర చెప్పారంట. అయ్యా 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 ఏమైందిరా పరిగెత్తుకుంటూ వస్తానంటే, అయ్యా రాత్రి ముగ్గునేస్తే ఇప్పుడు నలుగురు అగ్నిగుండం మన తెల్లని వస్త్రాలు తిరుగుతున్నంటే రాజు గుండె గుబేలు మందంట. రాజుగుండె భయపడిందంట. ఎందుకంటే వారి దేవుడు రక్షించగల సమర్థుని ముందుగానే చెప్పారు వాళ్ళు. వాళ్ళతో పెట్టుకుంటే రాజ్యాలు కూలిపోతాయి, మన పునాదులు కాస్త కదిలిపోతాయి. వెంటనే రాజు సింహాసనం దిగి వెంటనే సైనిక బలం తీసుకు వెళ్ళిపోయింట. అయ్యా మీ దేవుడి స్తుతి నొందును గాక, మీ దేవుడే నిజమైన దేవుడు, ఇశ్రాయేలు దేవుడు స్తుతి నొందును గాక. అయ్యా రండి, బయటికి రండి, బయట రండి, బయట రండి, మీరు రావండి, హాయిగా ఉంది. బాబు నువ్వు ఎక్కువ తిరిగితే మా మీ దేవుడు మనం చంపుతున్నారా, నా దేశానికి శాపం వస్తాయి రా అంటే ఆ మహానుభావులు ముగ్గురు వచ్చారంట. మా నాలుగుడు ఆడిపోయాడు, ఆడికెళ్ళండు. అందుకే మన దేవుడు ఆశ్చర్యకారుడు.
కరుడు,
చెప్పండి, మన దేవుని పేరు పేరు?
ఆశ్చర్యకరుడు కనపడతాడు.
అంతలోనే నీతో ఉంటాడు, అంతలోనే మాయమైపోతాడు. ఎప్పుడు నీకు కావాలి అవసరం అప్పుడు వస్తూ ఉంటాడు. మీకు చెప్పాలంటే A T M cards, A T M cards మన దేవుడు ఎటు ఉంటాడంటే అవసరం ఉన్న పనుల్లో ఇప్పుడు తీస్తూ లోన పెట్టేసి తీసి చెక్కులు తీసుకుంటాం. నీకు అవసరమైన పనులు నా దేవుడు నీ ప్రత్యక్షత కలుగునుగాక. నీ అవసరాలు నా దేవుడు ప్రత్యక్షత కలుగునుగాక. నీతో నా దేవుడు ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని చూడండి, చూడండి ఎంత అద్భుతమో. గాలి గాలి పని గాలి చేసింది. గాలి పని గాలి పని గాలి పనులు చేస్తా ఉంటారు.
గాలి చూస్తుంది అక్కడ.
మన దేవుడు మనం ఎక్కడుంటాము?
అక్కడ ఉంటాడు.
ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట తెలుసు, అక్కడ ఏముంది?
వారు
తర్వాత పొంగిందంట. ఎంతంట?
పొంగింది.
పొంగింది. ఎవరు లేరు అనుకుని కొంతమంది పొంగుతూ ఉంటారు. ఇస్తావా నా మీద ఎమ్మెల్యే తెలుసు, పోలీసు అంటారు. నీ పొంగు నడిచేవాడు నా దేవుడు నాలో ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఆ పొంగిందంట. చదవండి.
వారు ఇంచుమించు రెండు కోసులు దూరం రెండు కోసుల
వారు ఇంచుమించు ఏంటంట? రెండు కోసుల దూరం. ఇందాక నేను గూగుల్లో కొట్టే రెండు కోసులు అంటే ఎంత దూరం వీళ్ళు సముద్రం ప్రయాణం చేశారంటే ఇంచుమించు రెండు కిలోమీటర్లు దాటి వెళ్ళిపోయారు.
దూరం దోణి నడిపించి
ఏంటంట? సముద్రంలో ఎన్ని కిలోమీటర్లు వెళ్ళిపోయారు అంటే మధ్యలో ఆగిపోయారు వీళ్ళు.
రెండు కిలోమీటర్ దూరం
యేసు లేకపోవట చూచి సముద్రం ఎగస్ట్రాలు చేసింది. యేసు లేకపోవడం చూసి గాలి ఎగస్ట్రాలు చేసింది. ఎగస్ట్రాలు చేస్తే దేవుని బిడ్డల ముందు ఒప్పుకుంటాడా దేవుడు? ఒప్పుకుంటాడా? ఇక్కడ చూడండి,
నడిపించిన తరువాత
రెండు కోస దూరం నడిపించిన తర్వాత
యేసు సముద్రము మీద నడుచుచు
ఆమేన్, హల్లెలూయా. యేసు సముద్రం మీద నడుచుచు
తమ దోణి యొద్దకు వచ్చుట
తమ దోణి యొద్దకు వచ్చుట చూచి భయపడి.
చూసి భయపడిరి.
చాలండి. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు కలవరపడుతున్న వారి మధ్యకు వచ్చే దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ఆ కలవరపడే వాళ్ళు ఎవరు తెలుసా?
హల్లెలూయా.
దైవ భక్తులై ఉండాలి, దేవుని పిల్లలై ఉండాలి. ప్రతి వాడు కలవరపడిన రోడ్డు పై పైన దానిలల్లా కలవరపడితే నడిచి రాడు. ఆయన భక్తులను పిలువబడాలి, ఆయన నామములు కడగబడాలి, ఆయన రక్తంలో మారు మనసు పొంది కడగబడాలి. వారు భయపడుతున్నప్పుడు వారి గాలి తుఫాన్లని సాతాను శక్తులు ఎంతమంది లేచినా సరే వారి మధ్యకి నడుచుకుంటూ వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు వస్తారు ఈ రోజుల్లో?
హల్లెలూయా.
నీకు శ్రమలు అంటే ఫోన్ కూడా చేయరు బిడ్డలారా. ఇది ఇలా జరిగింది, కొంచెం మీరు హెల్ప్ చేస్తారా? నాకు పని ఉంది అర్జెంటుగా. కానీ మన దేవుడు తన భక్తులు కలవరాలు పడుతున్నప్పుడు ఆయనే వస్తాడు, ఆయనే వస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నీ ఇంటికి రావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు, నీలోకి రావాలని కోరుకుంటున్నాడు.
ఆమేన్.
మరి నువ్వు ప్రార్థన చేస్తావా? కోరుకుంటావా? ఆ పొంగుతున్న వాడిని అణిచేవాడు నా దేవుడు, ఆ గాలిని తరిమి కొట్టేవాడు దేవుడు, మన దేవుడు, ఆరాధిస్తున్న దేవుడు. ఎందుకు భయపడుతున్నావు? అందుకన్నాడు ఆయన ఓదార్చే దేవుడు అంట. శిష్యులు ఏం చేస్తారు తెలుసా? వెంటనే ఆయన పడవలోకి చేర్చుకున్నారు. ఆయన ఎప్పుడు పడవలోకి ఎక్కాడో గాలి
నిమ్మళించు.
గాలి ఏం చేసింది?
అణిగిపోయింది.
అబ్బో, వీరి దేవుడు లేడు అనుకో, వీళ్ళ తండ్రి వీళ్ళకి సృష్టికర్త లేడు, వీరు గురువు గారు లేరు కొన్ని ఎగస్ట్రా చేద్దాం అనుకున్నాను, వీరిని భయపెడదాం, కొంచెం పిల్లి భయ భయపెట్టినట్టు భయపెడదాము అనుకుంటే దాని పెత్తనం అక్కడ సాగల. ఏమైంది? గాలి ఏమైపోయింది?
అణిగిపోయింది.
అణిగిపోయింది. పొంగు పొంగు సముద్ర పొంగు నిమ్మళమైపోయిందంట. ఎప్పుడు జరిగింది ఇది? యేసు ఆ పడవలోకి ఎక్కిన తర్వాత. యేసు నీ ఇంటిలోకి వస్తే, యేసు నీ హృదయంలోకి రావాలంటే ఈ రాత్రి చిన్న ప్రార్థన చేసుకో దేవుని బిడ్డలారా. యేసయ్య, కలవర పెడుతున్న భయాలు, కలవర పెడుతున్న భయాలు, ఒక పక్క పదివేల మంది ఉన్నారు, ఓన్లీ వన్ మ్యాన్గా ఉన్నాను. ఉప్పొంగిపోతుంది సమస్య. నీవు ఆ ఆ రాత్రి ఆ పడవలు ఎక్కినప్పుడు అవన్నీ అణిగిపోయినట్లుగా, దేవా ఈ హృదయం అని ఇంట్లోకి రండి అయ్యా. ఈ హృదయంలో ఎన్నో భయాలు ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. నీవు ఈ హృదయంలోకి వస్తే రాత్రి అణిగిపోతాయ్యా అని చెప్పాలి రాత్రి నువ్వు. నా ప్రియమైన కుటుంబీకులారా, దేవుడు చెప్తున్న మాట, ఓడలోకి లేక ఆ దోణిలోకి ఎప్పుడు యేసుక్రీస్తు కాలు వేశాడో సముద్రము
అణిగిపోయి
అణిగిపోయింది, గాలి కొట్టుకొని పోయింది. యేసు వచ్చి వారితో ప్రయాణం చేశాడంట. ఆమేన్, హల్లెలూయా. ఈ కుటుంబ సభ్యులతోనే కాదు దేవుడు ప్రయాణం చేసి మీ అందరితో ఆయన ప్రయాణం చేయగలిగ చేయగలుగుతానని చెప్పుచున్న మాట. అయితే మరి నువ్వు ఎలా ఉన్నావు? చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద వాటికి అలగటం, లేక చిన్న చిన్న వాటికి భయపెట్టడం, చిన్నవాటికి విశ్వాసాన్ని పాడు చేసుకోవటం. ఎన్నో సంవత్సరాలుగా విశ్వాసం అంటే ఇది. ఈ విశ్వాసం యాత్ర, విశ్వాస పోరాటంలో పోరాడిన నీవు చివరి దినాల్లో నువ్వు ఆ విశ్వాసిగా ఉంటే యేసు నీ ఇంటిలోకి వస్తాడా? నీ హృదయంలోకి వస్తాడా? ఆయన అడుగు పెట్టడానికి ఒక అవకాశం ఇచ్చారు శిష్యులు. అక్కడ ఒక మాట, అక్కడ శిష్యులు దోణిలోకి ఎక్కించుకోవడానికి వాళ్ళు ఇష్టపడ్డారు.
ఆయన దోణి ఎక్కించు వారు ఇష్టపడిరి.
ఆమేన్, హల్లెలూయా. ఈ రాత్రి నీ ఇంట్లోకి రా రావడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? ఈ రాత్రి నీ హృదయంలోకి రావడానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నీకేదైతే వ్యతిరేకం ఉందో ఆ వ్యతిరేకతని అణిచివాడు ఆయన రాగలిగితే లక్ష ఎనభై ఐదు వేల మంది హతమార్చిన దేవదూత నీతోనే ఉంది. ఆమేన్, హల్లెలూయా. మొదటి మాట, నేను మీతోనే ఉన్నా, మీ మధ్య ఉన్నాను, మీరు భయపడమాకండి. అందరం పైకి నిల్చున్నామండి.